అయోధ్యకాండ ప్రారంభం. అయోధ్యానగర ప్రజలందరికీ పెద్ద పండుగ. తమ ఇంట్లో తమ కుమారుడికే పెళ్లి అయిందన్న ఆనందంలో మునిగి తేలారు వారందరూ. అవును, రాముడు ప్రతి ఇంటికి పెద్ద కుమారుడే. ప్రతి ఇల్లాలు ఆయనను తన కొడుకుగానే చూసుకుని మురిసిపోతున్నది. అయోధ్యానగరపు ప్రతి ఆడుబిడ్డ ఆయనను తన తోడబుట్టిన వాడిగానే భావిస్తున్నది. ప్రతి పౌరుడు తమ యువరాజుని తమ స్నేహితునిగానే భావిస్తున్నారు. ఆ పురంలోని పశుపక్ష్యాదులకు కూడా రాముడంటే ప్రేమ. ఇంతెందుకు, అయోధ్యలోని జీవరాశుల ప్రాణాలన్నింటినీ ఒకచోట కుప్పగా పోస్తే అది దాల్చే రూపం రామయ్య. రాముడు సర్వలోక మనోహరుడు, అసూయ లేనివాడు, ఎల్లప్పుడూ ప్రశాంత చిత్తుడు, తొణకడు బెణకడు. ఎవరైనా పరుషంగా తనతో మాట్లాడితే దానికి ప్రత్యుత్తరం చెప్పడు. ఎవరైనా చిన్న ఉపకారం చేసినా సంతోషపడిపోయి అది ఆజన్మాంతము గుర్తుంచుకుంటాడు. ఎవరైనా ఏ అపకారమైనా తలపెడితే దానిని ఎప్పటికీ స్మరించడు. శీలవృద్ధులు, జ్ఞానవృద్ధులు, వయోవృద్ధులు, సత్పురుషుల వద్దకు తానే ముందుగా వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఆయన పరాక్రమవంతుడు. ముల్లోకాలలో ఆయనను ఎదురొడ్డి నిలువగలవాడు లేడు. పైగా రాజపుత్రుడు, కాబోయే సమ్రాట్టు. అయినా తనకు కనపడిన వాడిని అతనికంటే తానే ముందు మధురంగా, మృదుమధురంగా పలుకరిస్తాడు బుద్ధిమంతుడు. బుద్ధిమాన్ మధురభాషి పూర్వభాషీ ప్రియం వదః వీర్యవాన్న చ వీర్యేణ మహతాస్వేన విస్మితః. మధురభాషి అంటే మధురంగా మాట్లాడతాడు. పూర్వభాషి అంటే ముందే తాను పలకరిస్తాడట. ఎదుటివాడు తనను పలకరించేంత వరకు ఆగి పలకరించటం కాదు, తానే ముందు పలకరిస్తాడట. ప్రియం వదః, ప్రియంగా మాట్లాడతాడు. అసత్యమాడి ఎరుగడు. పెద్దలను సగౌరవంగా ఎదురేగి పూజిస్తాడు. పనికిరాని శ్రేయస్కరం కాని విషయాలను కార్యాలను అస్సలు పట్టించుకొనడు. ఏ సమయంలో ఏ దేశంలో ఏ పని చేయాలో చాలా చక్కగా తెలిసినవాడు. లోపలున్న భావాలను ఏమాత్రమూ బయటకు తెలియనిచ్చేవాడు కాదు. ఆలోచనలను రహస్యంగా ఉంచుకుంటాడు.
మొండి పట్టుదల లేనివాడు. ఇతరులలోని దోషాలనే కాదు, తనలోని దోషాలను కూడా గుర్తించగలవాడు. ఇన్ని సద్గుణాల ప్రోవు రామచంద్రుడు. దశరథ మహారాజు మనస్సులో అంతర్మథనం జరుగుతున్నది. తాను జీవించి ఉండగా సకల గుణాభిరాముడు శ్రీరాముడు పట్టాభిషిక్తుడవ్వటం తాను కనులారా చూడగలడా? తనకేమో వయసు మీద పడుతున్నది, ఊరు పొమ్మంటున్నది, కాడు రమ్మంటున్నది. ఎన్నో వేల ఏండ్లు రాజ్యం చేశాడు తాను. ఇక ఈ రాజ్యాన్ని రాముని చేతిలో నిర్విఘ్నంగా పెట్టగలడో లేదో. ఉవ్వెత్తున అంతరంగ తరంగాలు లేచిపడుతున్నాయి దశరథుని హృదయంలో. ఆ రోజున అశ్వపతికి మాట ఇవ్వకపోయినా బాగుండేది. అశ్వపతి కైక తండ్రి. పిల్లలు లేకపోవడం చేత కైకను పెళ్లి చేసుకోవాలని తాను ఎందుకు సంకల్పించుకోవాలి? సరే అనుకున్నాను. మరి ఆవిడను పెండ్లి చేసుకోవడానికి అశ్వపతికి మాట ఎలా ఇవ్వవలే? కైకకు పుట్టినవాడికి రాజ్యాధికారం అప్పగిస్తారని ఇప్పుడు తాను ఆ మాట నిలబెట్టుకోగలడా? రాముడిని పట్టాభిషిక్తుడిని చేస్తే అనృత దోషం అంటుకుంటుంది. చేయకపోతే వాడు రాముడు జ్యేష్ఠుడు, సర్వశ్రేష్ఠుడు, ప్రజాభీష్టుడు. అట్లాంటి వాడున్నప్పుడు వానికి తప్ప నిజానికి ఎవరికైనా పట్టాభిషేకం చేయటం సమంజసమా? అది న్యాయమా? జ్యేష్ఠుడిదే కదా రాజ్యాధికారం. ధర్మం తప్పి తాను వర్తించగలడా? అటు చూస్తే అసత్య దోషం, ఇటు చూస్తే ధర్మగ్లాని. ఆయనకు ఏమీ పాలుపోవడం లేదు. చాలా దీర్ఘంగా ఆలోచించాడు. మనసు రాముని వైపే మొగ్గు చూపుతున్నది. ఇదే సరైన సమయం, ఇదే. భరతుడు కూడా నగరంలో లేడు. సింహాసనం అధిష్ఠించిన రాముని కనులారా కాంచవలే, అదే తన కోరిక. ఒక నిశ్చయానికి వచ్చిన వాడై మంత్రి సామంత పురోహితులందరినీ పిలిచి సభ ఏర్పాటు చేసి ప్రకటించాడు, రాముడికి రేపు పట్టాభిషేక మహోత్సవం అని. అయితే జనకుడికి అశ్వపతికి మాత్రం కబురంపలేదు. పట్టాభిషేకమైన తరువాత తెలపవచ్చని ఆయన ఆలోచన. ఆ మాట విని వినడంతోనే ప్రజలందరిలో ఆనందం మిన్నుముట్టింది. ఒక్కసారిగా సభలో పండుగ వాతావరణం నెలకొన్నది. ఆహా, మా రాముడే వసుంధరావల్లభుడు, ఎవరికి వారే తామే రాజైనంత ఆనందంగా నర్తించారు. వశిష్ఠుల వారు వెంటనే సంభారములు సమకూర్చడానికి తగిన వారందరినీ నియమించారు. దశరథుడు సుమంత్రుని పంపి రాముని తన వద్దకు రప్పించాడు. రూపములో, గుణములో, వీరములో సర్వశ్రేష్ఠుడైన తన జ్యేష్ఠ కుమారుడిని అలాగే తనివితీరా చూస్తూ ఉండిపోయాడా వృద్ధ నరపతి.
నా రాముడంటే మీకెందుకంత ఇష్టం? దశరథుడు తన మంత్రి సామంత పురోహితులను అడిగాడు తాను నిర్ణయం తీసుకునే ముందు. రాముడు కనపడగానే వారి మాటలు మరొక్కసారి ఆయన మనస్సులో ప్రత్యక్షమై మనస్సును ఆనందంతో నింపివేసింది. నా రాముడు సర్వలోక మనోహరుడు. రాముని గురించి సభలో వ్యక్తమైన అభిప్రాయాలు ఇవి. ప్రజాసుఖత్వే చంద్రస్య, సుఖము కలిగించుటలో చంద్రసమానుడు. వసుధాయా క్షమాగుణై, ఓర్పు మొదలైన గుణములలో పృథివీ సమానుడు. బుద్ధ్యా బృహస్పతే తుల్యో, బుద్ధిలో దేవగురువు బృహస్పతి సమానుడు. వీర్యే సాక్షాచ్చచీపతే, పరాక్రమంలో సాక్షాత్తు శచీపతే దేవేంద్రుడే. ధర్మజ్ఞ, ధర్మములెరిగినవాడు. సత్యసంధశ్చ, సత్యప్రతిజ్ఞ గలవాడు. శీలవాన్, శీలవంతుడు. అనసూయక, అసూయ లేనివాడు. క్షాంత, ఓర్పుగలవాడు. సాంత్వయిత, కష్టాలలో ఉన్నవారిని ఓదార్చువాడు. శ్లక్ష్ణ, మృదుస్వభావి. కృతజ్ఞ, ఎవరైనా మేలు చేస్తే మరువనివాడు. విజితేంద్రియ, ఇంద్రియాలను అదుపులో ఉంచుకునేవాడు. రాముడికి కోపం కలిగినా అనుగ్రహం కలిగినా అవి వ్యర్థములు కావు. చంపదగిన వానిని చంపి తీరతాడు. చంప తగని వారి విషయంలో అసలు కోపమే వహించడు. ఎవడినైతే అనుగ్రహించాడో వాడు ఈ లోకంలో అందరికన్నా ఐశ్వర్యవంతుడవుతాడు. రామం ఇందీవరశ్యామం సర్వశత్రు నిబర్హణం. నల్ల కలువలవలే ఉండే రాముడు శత్రు సంహారకుడు. అసలు ఇన్నెందుకు? లోకంలోని శ్రేష్టమైన గుణాలన్నీ ఎవరిలో ఉన్నాయి అని అడిగితే అందరి చూపుడి వేలు రాముడి వైపే తిరుగుతుందట. ఇన్ని ఆలోచనలు మదిలో తిరుగుతూ ఉన్న దశరథ మహారాజు ఈ లోకంలోకి వచ్చిపడ్డాడు. రామవర్మాహం అహంభో అభివాదయే అన్న రాముని మాటలతో, రామా, పుష్యమీ నక్షత్ర గడియలలో నిన్ను యువరాజ్య పట్టాభిషిక్తుడిని గావింప నిశ్చయించాను. రామా, నీవు ఇక నుండి ఇంకా జాగ్రత్తగా మెలగవలే. నీవు ఇంకా వినయవంతుడివై ఎల్లప్పుడూ ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని కామము వలన కలిగే వ్యసనములకు, క్రోధము వలన కలిగే వ్యసనములకు దూరముగా ఉండవలే. ధాన్యాగారాలను, ఆయుధాగారాలను ఎల్లప్పుడూ చక్కగా నింపి ఉంచి ప్రజలను, అమాత్యులను ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచవలే అని హితవు పలికాడు దశరథ మహారాజు. ఇంత సంతోషకరమైన వార్తను కౌసల్యాదేవికి చేరవేశారు రాముని మిత్రులు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.